పాపే మా జీవన జ్యోతి ప్రోమోలో ఏం జరగబోతుందో చూద్దాం. నచ్చితే లైక్ చేయండి. ఆనంది తలస్నానం చేసి ఇక తలని తుడుచుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక రూమ్లోకి ఆదిత్య వస్తూ ఉంటాడు. ఇక ఆనందిని అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెనుక నుంచి ఆనంది అందాన్ని అలా చూస్తూ ఉంటాడు. ఇక నెమ్మదిగా వచ్చి ఇక ఒక్కసారిగా ఆనందిని గట్టిగా పట్టుకుంటూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఆనందపడుతూ ఆదిత్య వైపు చూస్తూ ఉంటుంది. ఇన్ని రోజులంటే అలేఖ్య కారణంగా మనిద్దరం కలవలేకపోయాను. ఇప్పుడు ఏ కారణం లేదు. ఇప్పుడు మనని ఒక్కటి కాకుండా ఎవరు ఆపలేరు. నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను ఆనంది, నిన్ను అలా చూస్తుంటే అని చెప్పి అంటూ ఉంటాడు. ఆనంది కూడా సిగ్గుపడుతూ ఆదిత్యని చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి మెల్లగా వస్తూ ఉంటాడు. ఇక ఆనంది కళ్ళలోకి చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది కూడా ఆదిత్యని చూస్తూ ఉంటుంది. ఇక ఆదిత్య దగ్గరికి వచ్చి ఆనందికి ముద్దు పెడుతూ ఉంటాడు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.